నాలుగో తారీఖున నాలుగో తారీఖున రాత్రిపూట నాలుగో తారీఖున రాత్రిపూట హైదరాబాద్కు వెళ్ళి సురేష్ అని సురేష్ను ఒక దళితుడిని, సురేష్ను ఒక ఎక్స్ ఎంపీని అరెస్ట్ చేశారు. నేను అడుగుతా ఉన్న రాష్ట్రమంతా కూడా వర్షాలతో విల వర్షాలతో అతలాకుతలం అవుతా ఉన్న పరిస్థితులు. విజయవాడలో చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలిపై వ్యవహార శైలి వల్ల దాదాపుగా అరవై మంది పైచిలుకు మనుషులు చనిపోయిన పరిస్థితుల మధ్య
ఆదినారాయణ గారు అగరబత్తి తయారీ బిజినెస్ చేస్తూ సంవత్సరానికి ఇరవై లక్షలు సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తిగా అధికారం పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అన్ని రకాలుగా ఫెయిల్ అయి మొట్టమొదటిసారిగా అరవై మందికి పైగా చనిపోయిన పరిస్థితుల మధ్య విజయవాడ అంతా అతలాకుతలం అవుతా ఉంటే టాపిక్ డైవర్ట్ చేసేందుకు టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఒక దళిత ఎంపీని నాలుగో తారీఖు రాత్రిని అరెస్ట్ చేస్తారు. Vijayawada vice mayor, Vijayawada deputy మేయర్ను arrest చేస్తారు. కేవలం డిప్యూటీ మేయర్ భర్తను అరెస్ట్ చేస్తారు. అది నాలుగో తారీఖు రాత్రి. ఎందుకు? ఎందుకనంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితుల్లో, అరవై మంది చనిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్ ఫెయిలియర్ను దారి మళ్లించేందుకు, డైవర్ట్ చేసేందుకు అరెస్ట్ చేస్తారు. అసలు ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాలు చూస్తే ఈ కేసుకు సంబంధించి మూడు సంవత్సరాల పైచిలుకు మూడు నాలుగు సంవత్సరాల కిందట జరిగిన ఈ కార్యక్రమం, ఈ ఘటన రెండు వేల ఇరవై ఒకటి అంటే దాదాపుగా నాలుగైదు సంవత్సరాల కిందట జరిగిన ఘటన. దాదాపుగా నాలుగు సంవత్సరాల కిందట జరిగిన ఘటనలో ఈరోజు టాపిక్ డైవర్ట్ చేసేందుకు నాలుగో తారీఖు రాత్రిన సురేష్ను, దళిత ఎంపీని, విజయవాడ డిప్యూటీ మేయర్ భర్తను అరెస్టు చేస్తారు.